Hi friends, ఎలా ఉన్నారు? ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు అసలు డబ్బు మీదున్న ఒపీనియన్ ఏమిటి? సాధారణంగా ఏమై ఉండొచ్చు? నేను విన్నది ఏంటంటే, డబ్బుదేందో ఏదో డబ్బు కుక్కను కొడితే డబ్బులొస్తాయి, సగం గొడవలు కారణం ఈ డబ్బే, ఇలా కొంతమంది అనుకుంటారు. అండ్ ఇంకొంతమంది అయితే డబ్బు అంటే చాలా భయం ఉంటుంది. డబ్బు లేకపోతే భయం, డబ్బు ఉంటే భయం, డబ్బు లేనప్పుడు లేదే అని భయం, ఉన్నప్పుడు ఏం చేయాలరా బాబు, ఇప్పుడు నేను దీన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అని ఒక భయం. కొంతమంది వాళ్ళ అకౌంట్లో శాలరీ పడిన వెంటనే భయపడతారు. కొంతమంది ఆ శాలరీ ఖర్చు అయిపోయాక ఇప్పుడేం చేయాలని భయపడుతూ ఉంటారు. ఇలా మనందరికీ డబ్బు మీద ఒపీనియన్ ఉంటుంది. మీకే కాదు, కొన్నేళ్ల కింద వరకు నాకు కూడా డబ్బు మీద సేమ్ ఒపీనియన్. ఏం చేసినా వస్తుందిలే అని అనుకునేవాడిని. ఇది ప్రతి ఒక్కరికి గ్రో అయ్యే క్రమంలో డబ్బు మీద ఉండే ఒపీనియన్స్. అండ్ ఈ ఒపీనియన్స్ అనేవి మారుతూ ఉంటాయి. కానీ డబ్బు మీద మీకు ఎలాంటి ఒపీనియన్ ఉన్నా డబ్బు మీద మీకు రెస్పెక్ట్ ఉండాలి. అంతకుమించి డబ్బు మీద భయం కాదు, ప్రేమ ఉండాలి. ఈ విషయం నాకు the secret పుస్తక రచయిత్రి ఈవిడ రాసిన పవర్ అనే పుస్తకం చదివినప్పుడు ఇంకొంచెం క్లియర్గా అర్థమైంది. ఈవిడ ఈ పుస్తకంలో డబ్బుని ఎలా చూడాలి, డబ్బు గురించి ఎలా ఆలోచించాలి, అసలు డబ్బు అనేది ఎలా పనిచేస్తుంది, అండ్ అన్నిటికీ మించి ఈ పుస్తకంలో లా ఆఫ్ లవ్ అంటే ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ మనకి ఈ పుస్తకంలో చాలా బాగా వివరించారు. సో ఈరోజు వీడియోలో ఈ పుస్తకంలోనే ఈ పాయింట్స్ని మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా what we know about money. ఈ ప్రపంచంలోనే మెజారిటీ జనాలకి మనీ అంటే మంచి ఒపీనియన్ లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే మెజారిటీ మనీ ఒక టెన్ పర్సెంట్ జనాభా దగ్గరే ఉంది. దీనికి రాండా బర్న్ చెప్పే కారణం ఏంటంటే, ఈ టెన్ పర్సెంట్ జనాభాలో ఉండేవారు డబ్బుని ప్రేమిస్తారు. వీళ్ళకి డబ్బు అంటే భయం ఉండదు. అలాగే డబ్బునేదో తీసి పాడేసినట్టు కూడా చూడరు. They have love and respect towards money, not fear. దీన్ని ఇంకొంచెం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే, చాలామందికి డబ్బు మీద కొంచెం బ్యాడ్ ఫీలింగ్స్ ఉంటాయి. దీనికి కారణం చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం, అలాగే మనల్ని పెంచిన మనుషుల వల్ల కూడా ఈ అభిప్రాయం వస్తుంది. అంటే ఒక రకంగా నెగిటివ్ బిలీఫ్స్ వీళ్ళందరికీ డబ్బు మీద ఉంటుంది. దీనికి ఉదాహరణ ఏంటంటే, మనం చిన్నప్పుడు కొన్ని మాటలు వింటాం. ఇది మనం కొనలేనురా, వాళ్ళు ఉన్నోళ్ళరా, మనం లేనోళ్ళనరా, డబ్బున్నోళ్ళు మంచోళ్ళు కాదు, ఏదో ఒక తప్పు చేయకుండా డబ్బు సంపాదించలేరు, డబ్బు ఎక్కువైతే కళ్ళు కనపడవు, ఎక్కువ సంపాదించాలంటే చాలా కష్టపడాలి, ఏదైనా నేరాలు చేయాలి, ఇలాంటి మాటలు వింటూ మనం పెరిగాం. దీంతో మనకి డబ్బు మీద నెగిటివ్ ఫీలింగ్ ఏర్పడిపోయింది. సో ముందు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అందులో అస్సలు నిజం లేదు. ఇప్పటిదాకా మీకు ఇలాంటి విషయాలు చెప్పిన వారు కూడా అమాయకులే, ఎందుకంటే వాళ్ళు కూడా అదే వింటూ పెరిగారు. కాబట్టి ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళ బిలీఫ్స్ని కరెక్ట్ అనిపించేలాగా పనిచేసింది. కానీ మీ లా ఆఫ్ అట్రాక్షన్ ఈ బిలీఫ్స్ని నమ్మకూడదు. ముందు డబ్బు మీదున్న ఈ బ్యాడ్ ఫీలింగ్స్ని మీరు మర్చిపోండి, కొత్తగా మంచి ఫీలింగ్స్ని ఆలోచించండి. ఇక్కడ పాయింట్ సింపుల్. మీ లా ఆఫ్ అట్రాక్షన్ కొన్ని బిలీఫ్స్ని నమ్ముతుంది. ఆ బిలీఫ్స్ని తొలగించి మీకు ఉపయోగపడే బిలీఫ్స్ని మీ లా ఆఫ్ అట్రాక్షన్లో మీరు ఫీడ్ చేసుకోవాలి. దానికి మీరు తెలుసుకోవాల్సిన next point, how to attract money.
ఇప్పుడు ఒక వ్యక్తి అంటే మనకి ఇష్టం లేదు. సో అతని మీద మనకి చాలా బ్యాడ్ ఫీలింగ్స్ ఉంటాయి. అండ్ అలాంటి వ్యక్తి దగ్గరికి మనం అసలు వెళ్ళాలని అనుకోం, ఎందుకంటే మనకి నచ్చడు, మనకి ఆల్రెడీ అతని మీద బ్యాడ్ ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి. కానీ ఆ వ్యక్తి మీద ఆ ఫీలింగ్స్ని మార్చుకుంటే, అంటే మనం అనుకున్నంత చెడ్డోడు కాదురా, పర్లేదు మంచోడే, ఇలా ఆలోచించడం మొదలుపెట్టామనుకోండి, అతని మీద కొంచెం మంచి ఫీలింగ్స్ మొదలవుతాయి. అండ్ అతన్ని కలవడానికి మనం కొంచెం కొంచెంగా ఇష్టపడతాం. సో ఒక మనిషి మీద ఫీలింగ్స్ని మార్చుకుంటే, అంటే పాజిటివ్ ఫీలింగ్స్లోకి వస్తే ఆ మనిషి మనకి దగ్గరవుతాడు. డబ్బు విషయంలో కూడా అంతే. డబ్బుని అట్రాక్ట్ చేయాలంటే డబ్బు మీద, సంపాదన మీద మంచి అభిప్రాయం ఉండాలి. ఇలాంటి అభిప్రాయం ఉన్నవారిని మనం చూస్తూ ఉంటాం. వాళ్లే ఈ టెన్ పర్సెంట్ జనాభాలో ఉన్నవారు, అంటే బిలియనర్స్, మిలియనర్స్ వీళ్ళు. ఒకవేళ మనం ఈ ప్రపంచంలో ఉన్న ధనాన్నంతా అందరికీ సమానంగా పంచినా ఆ డబ్బు మొత్తం కూడా కొన్ని రోజుల్లో ఈ టెన్ పర్సెంట్ దగ్గరికి వచ్చేస్తుంది. ఎందుకంటే మిగతా వారికి డబ్బు అంటే భయం, వాళ్ళకి డబ్బు మీద మంచి ఫీలింగ్స్ ఉండవు. కానీ ఈ టెన్ పర్సెంట్ జనాలు ఉన్నారు చూసారా, వీళ్ళకి డబ్బు మీద మంచి ఫీలింగ్స్ ఉంటాయి. వీళ్ళకి ఆ డబ్బంటే ప్రేమ, గౌరవం ఉంటాయి, భయం ఉండదు. అండ్ ఈ విషయం ఇంకా క్లియర్గా అర్థమవ్వాలంటే ఈ రీసెర్చ్ గురించి ఒక్కసారి తెలుసుకోండి. ఒక రీసెర్చ్లో ఏం చేశారంటే, ఎప్పుడో లాటరీలో గెలిచిన వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి ఒకసారి కాంటాక్ట్ చేశారు. వాళ్ళు ఆ డబ్బుని ఎలా యూజ్ చేసుకున్నారు, ఇప్పుడు వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళుగా మారారా లేదా అని చూడ్డానికి వాళ్ళని మళ్ళీ కాంటాక్ట్ చేశారు. ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, లాటరీ గెలిచిన వారిలో టెన్ పర్సెంట్ పైవారు ఆ డబ్బుని ఖర్చు పెట్టేశారు. అంతేకాదు, వాళ్ళ అప్పులు కూడా పెరిగిపోయాయంట. వీళ్ళు డబ్బుని గెలుచుకోగలిగారు కానీ వాళ్లతో డబ్బుని ఉంచుకోలేకపోయారు. ఎందుకు ఇలా జరిగింది? దీనికి కారణం, చాలామంది డబ్బు ఈజీగా వచ్చేసరికి అనవసరమైన ఖర్చులు, ఫాల్స్ ప్రెస్టీజ్లకు పోయి మామూలుగా ఖర్చు చేసేదానికన్నా ఎక్కువగా ఖర్చులు చేశారు. దీంతో మొత్తం పోగొట్టుకుని అప్పుల్ని మిగిల్చుకున్నారు. అందుకే డబ్బుకి గౌరవం ఇవ్వాలి, డబ్బుని ప్రేమించాలి. మన దేశంలో మన తాత ముత్తాతల నుంచి డబ్బుని పూజించే ఒక కల్చర్ ఉంది. నేను అనుకునే డబ్బుని ఒక దేవతతో ఎందుకు చూస్తారు, ఎందుకు పూజిస్తారు అని. ఇక్కడ దాగి ఉన్న అర్థం ఏమిటో తర్వాత నాకు అర్థమైంది. మన పూర్వీకులు డబ్బుకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎలా చూసుకోవాలి అనే దాన్ని వాళ్ళ తరాలకి అర్థమయ్యేలాగా ఎలా చెప్పారు. కానీ మనం అందులో ఉన్న అసలైన అర్థాన్ని అర్థం చేసుకోవడం లేదు. పూజ చేస్తున్నాం, తర్వాత మామూలే, మన భయం మనదే, మన నెగిటివిటీ మనదే. సో డబ్బు మీద నెగిటివిటీ మాత్రం ఉంటుంది, రెస్పెక్ట్ తగ్గుతుంది, రెస్పెక్ట్ కన్నా భయం పెరుగుతుంది. సో డబ్బుకి గౌరవం, రెస్పెక్ట్ ఇవ్వండి, ప్రేమించండి. దానికి గాను మీకు డబ్బు మీద ఉన్న ఆలోచనని మార్చుకోండి. అండ్ ఆ డబ్బు మీద ఆలోచన మార్చుకోవాలంటే మీరు తెలుసుకోవాలి how to change your thoughts on money. అసలు మనకి డబ్బు మీద బ్యాడ్ ఫీలింగ్ ఎందుకుంటుంది? ఎందుకంటే మనం సంపాదించేది మన ఖర్చుకి సరిగ్గా టాలీ అవ్వకపోతే ఈ నెగిటివిటీ అనేది పెరుగుతుంది. ఇన్ని బిల్స్ కట్టాలి ఎలారా బాబూ అని మన బుర్ర పాడైపోయి చివరికి విరక్తి వచ్చేస్తుంది.
దీనికి గాను రాండా బర్న్ చెప్పేది ఏంటంటే, మనం కట్టాల్సిన బిల్స్ వాటిని మనం భారంగా కాకుండా బాధ్యతగా చూడడం మొదలు పెట్టాలి. ఏమైనా బిల్ కట్టాలంటే అమ్మో అనుకోకుండా అది మీ రెస్పాన్సిబిలిటీ అని తెలుసుకోండి. ఆ బిల్స్ మీ దగ్గరున్న డబ్బుని దోచేస్తున్నాయి అనే ఆలోచనని పక్కన పెట్టి, నాకు ఆ కంపెనీ సర్వీస్ చేసినందుకు గాను నేను వారిని మెచ్చుకుంటూ ఈ డబ్బునిస్తున్నాను అని ఫీల్ అవ్వండి. మీకు లోపల ఆ బిల్స్ని చూసే యాంగిల్ మారుతుంది. అంటే మీ నెగటివ్ బిలీఫ్స్ని పక్కన పెట్టి గ్రాటిట్యూడ్ని, పాజిటివిటీని కలిపి ఆలోచిస్తే మీరు డబ్బుని పాజిటివ్గా చూడడం మొదలు పెడతారు. మీకు వచ్చే శాలరీని కూడా చూసి భయపడకండి. ఎలా ఈ శాలరీతో ఈ నెల గడుస్తుంది అని ఆలోచించకుండా ఒక గ్రాటిట్యూడ్తో, కృతజ్ఞతతో ఆలోచించండి. మీరే ఆలోచించండి, ఎంతమందికి ఇలా సమయానికి డబ్బులు వస్తాయి? మీకు ఆ భరోసా ఉందని ఆలోచించండి. ప్రతిరోజు నా పని నేను చేస్తాను, అలాగే నా శాలరీ కూడా నా పనితో పెరుగుతుంది అనే పాజిటివ్ థాట్ని ఒక ట్యాబ్లెట్లా మీరు మీ శాలరీని చూసిన ప్రతిసారి అనుకోండి. మీరు మీ కంపెనీ ఎదగడానికి ఎంత కష్టపడుతున్నారు, మీ కష్టం యొక్క ప్రతిఫలం ఎంతమంది మీతోటి ఉద్యోగస్తులు అనుభవిస్తున్నారు అనే ఆలోచనని కూడా ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, డబ్బు వల్ల ఇబ్బంది అనే ఆలోచన రానివ్వకుండా డబ్బు వల్ల చాలా మేలు అనే ఆలోచనని రిపీటెడ్గా మీ మైండ్కి గుర్తు చేస్తూ ఉండండి. అలాగే ఎవరికైనా మీకన్నా డబ్బు ఎక్కువ వస్తుంది లేదా ఎక్కువ సంపాదిస్తున్నారు అని మీకు చెప్పినప్పుడు లేదా మీరు అది తెలుసుకున్నప్పుడు ఎగ్జైట్ అవ్వండి. ఎలా సంపాదిస్తున్నాడు చాలా క్యూరియస్గా అడగండి. ఎప్పుడైతే మనం ఇలాంటి విషయాల్లో క్యూరియస్గా ఉంటామో, ఎగ్జైటెడ్గా ఉంటామో, మనం ఆ ఐడియాస్ని, ఆ డబ్బును సంపాదించే ఐడియాస్ని మన మైండ్లోకి welcome చేస్తున్నట్టు. అలా కాకుండా ఆ సమయంలో మనం డిసప్పాయింట్ అయినా లేకపోతే జెలసీగా ఫీల్ అయినా మనీ మీద ఉన్న నెగిటివిటీ ఇంకా పెరుగుతుంది. అలాగే కొత్త ఐడియాస్ వినడానికి కూడా మన సబ్కాన్షియస్ మైండ్ ఒప్పుకోదు. అందుకే ఎప్పుడూ మనీ అంటే be positive, always say yes to money. ఇలా చేయడం వల్ల సంపాదించడం మీద స్లోగా మీ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎలా సంపాదించాలనే ప్రశ్నకి మీ సబ్కాన్షియస్ మైండ్ జవాబులు వెతికి మీకు చూపిస్తుంది. అంతేకాదు, ఏదో ఒక ఐడియాలు ఇవ్వడు, సెన్సిబుల్గా ఆలోచించి మంచి ఐడియాలే మీకు ఇస్తుంది. సరైన మార్గంలో ఎలా సంపాదించాలో మీ సబ్కాన్షియస్ మీకు చూపిస్తుంది. How to attract money in career and business. మనకి దేని మీద ఎక్కువగా ప్రేమ ఉంటుందో అది మన లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మన సబ్కాన్షియస్లో ఉండిపోతుంది. ఎలా లేనా అది నీకు తెచ్చివ్వాలి అనే ప్రయత్నాన్ని సబ్కాన్షియస్ చేస్తూనే ఉంటుంది. మీకు తెలుసా, మీరు ఎవరికో ఏదో ప్రూవ్ చేయడానికి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. డబ్బు సంపాదించడంలో ఈ ప్రపంచంలోనే మీకన్నా డిజర్వింగ్ మనిషి ఎవ్వరూ లేరు. దానికోసం మీరు చేసే పనిలో మీకు మంచి థ్రిల్ ఉంటుంది. మీ పని ఎప్పుడూ మిమ్మల్ని ఎగ్జైట్ చేస్తుంది. మీరు ఒక పనిని పూర్తిగా ప్రేమిస్తారు కాబట్టి ఆ పని పూర్తిగా ఎంజాయ్ చేస్తారు.
అలాగే కొంతమంది ఏ పనిలో ఉన్నా తిట్టుకుంటూనే ఉంటారు. అలాంటి వారు మీరు చేస్తున్న ఉద్యోగాన్ని ఒకసారి గమనించండి. అదే మీ జీవితాన్ని మార్చే, మీ దగ్గరికి అధిక ధనాన్ని సంపాదించే ఉద్యోగాన్ని బలంగా నమ్మండి. మార్పుని తప్పకుండా చూస్తారు. అలాగే మీ బిజినెస్లో మీరు డెవలప్ అవ్వాలి అని అనుకుంటే మీరు జాబ్కి ఏ టైప్ ఆఫ్ అప్రోచ్ ఇచ్చారో సేమ్ అప్రోచ్ బిజినెస్కి కూడా ఇవ్వండి.
మనం చేసే బిజినెస్ మీద మనకే బ్యాడ్ ఫీలింగ్స్ ఉంటే ఆ బిజినెస్ ఎక్కువ కాలం ఉండదు. అసలు సాధారణంగా జనాలకి బ్యాడ్ ఫీలింగ్ ఎందుకుంటుంది? ఎందుకంటే వాళ్ళు అనుకున్న సక్సెస్ రాలేదని నిరుత్సాహపడిపోతారు. ఇదంతా వేస్ట్, ఏం చేయలేము అని వాళ్ళని వాళ్ళే డౌన్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది బిజినెస్ బాగానే వెళ్తున్నా ఏదో ఒక బ్యాడ్ ఫీలింగ్స్లో ఉంటారు. ఎంతకాలం ఈ బిజినెస్ చేయగలం, రేపు ఎవడైనా మనకు పోటీ వస్తే ఏంటి పరిస్థితి, ఇలా అనుకుంటూ నెగటివ్ థాట్స్తో వాళ్ళ అభివృద్ధిని వాళ్లే ఆపుకుంటారు. అందుకే మీరు వ్యాపారంలో ఉంటే మీరు మీ బిజినెస్ని ఇంకా ఎక్కువగా ప్రేమించాలి. మిమ్మల్ని మీరే ప్రతిసారి లిఫ్ట్ చేసుకునేలాగా మీ ఆలోచనలు ఉండాలి. మన థాట్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎప్పుడు హైలో ఉండాలి. బిజినెస్ అంటే సక్సెస్ అన్నట్టు మీ ఆలోచనలు మారాలి. మీరు ఎంత డౌన్ అవుతున్నా మిమ్మల్ని మీరే బూస్ట్ చేసుకునేలాగా మీ థాట్ ఫ్రీక్వెన్సీ ఎప్పుడు హైలో ఉండాలి. ఒక ఆట ఆడుతున్నప్పుడు మన థాట్, మన ఎనర్జీ ఎంత స్పిరిటెడ్గా ఉంటాయో మన బిజినెస్లో కూడా అలాగే ఉండాలి. అలాగే వేరే వాళ్ళ సక్సెస్ని కూడా చూసి మెచ్చుకోవాలి. వాళ్ళ నుంచి నువ్వు మంచి థాట్స్తో ఇగ్నైట్ అవ్వాలి. అప్పుడు బిజినెస్లో సక్సెస్, ఆ సక్సెస్తో వచ్చే ధనం మీతో ఎప్పుడూ ఉంటాయి. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మీకు వచ్చే డబ్బుకి వాల్యూ ఇవ్వాలి. అది ఎంత పెరుగుతున్నా తగ్గుతున్నా మీరు ఆ డబ్బుకిచ్చే వాల్యూ ఎప్పుడు తగ్గకూడదు. ఎప్పుడైతే మీరు ఆ డబ్బుకిచ్చే వాల్యూ పెంచుకుంటూ వెళ్తారో మీరు ధనాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా ఆకర్షిస్తారు. ఈ వీడియోలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం డబ్బుని ప్రేమించాలి. అంటే అదేదో డబ్బే సర్వస్వం అని అనుకుని బ్రతకడం కాదు. మనకొచ్చే డబ్బుకి, మనం సంపాదించే డబ్బుకి సరిగ్గా గుర్తింపు ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. అలాగే మనం చేసే పనిని, దానివల్ల వచ్చే ధనాన్ని ప్రేమించాలి. దానివల్ల మనం చేసే జాబ్ లేదా బిజినెస్లో తప్పకుండా సక్సెస్ అవుతాం. అలాగే ఈ పుస్తకం ద్వారా రచయిత చెప్పేది ఏంటంటే law of attraction సక్సెస్లో లవ్ అనేది కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనం దేన్నైతే అమితంగా ప్రేమిస్తామో దాని మీద law of attraction ఇంకా బాగా పనిచేస్తుంది. అదే law of love. So love what you do. ఈ వీడియో ముగించే ముందు ఈ వీడియోలోని మెయిన్ పాయింట్స్ని ఒకసారి మళ్ళీ రివైజ్ చేసేద్దాం. డబ్బుల మీద మనకుండే బ్యాడ్ ఫీలింగ్స్ని పక్కన పెట్టి డబ్బుకి రెస్పెక్ట్ ఇచ్చేలా, దాన్ని ప్రేమించేలా మంచి థాట్స్ని మనం జనరేట్ చేసుకోవాలి. మనకి వచ్చే శాలరీకి వాల్యూ ఇవ్వాలి. అలాగే నెల నెలా బిల్స్ కడుతున్నప్పుడు వాటిని యొక్క భారంలా చూడకుండా పాజిటివ్గా చూడడం అలవాటు చేసుకోవాలి. వేరే వాళ్ళు సక్సెస్ అయినా మనకన్నా ఎక్కువగా సంపాదిస్తున్నా ఆ పాయింట్ మిమ్మల్ని ఎగ్జైట్ చేయాలి కానీ మిమ్మల్ని డిప్రెస్ చేయకూడదు. మనం వ్యాపారంలో సంపాదించే ప్రతి రూపాయికి వాల్యూ ఇవ్వాలి. మనం దానికి ఇచ్చే వాల్యూ పెరిగితే మనకొచ్చే డబ్బు కూడా పెరుగుతుంది. సో ఈ వీడియో ఎలా అనిపించింది? Love and respect towards money అనే పాయింట్ మీకు ఎలా అనిపించింది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మనీని అట్రాక్ట్ చేయడానికి ఉపయోగపడే ఒక మంచి అఫర్మేషన్ ఏంటనేది నా కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అది చదువుతూ మన జనాలందరికీ కూడా ఆ అఫర్మేషన్ రీచ్ అవుతుంది. Thank you so much for watching our videos. జై హింద్.